జై శ్రీమన్నారాయణ. ఈరోజు నూట ఎనభై ఐదవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే చతుర్తోధ్యాయః దేవకీ వసుదేవయోః కారాగారాన్ మోక్షః. శ్రీ పరాశరమువాచ. శ్రీ పరాశరుడు పలికిరి. కంసస్తతోద్విగ్నమానాః ప్రాహ సర్వాన్ మహాసురాన్ ప్రలంబకేసి ప్రముఖాన్ ఆహూయాసురపుంగవాన్. అంతట కంసుడు కలత చెందిన మనసు కలవాడై ప్రలంబకేసి ప్రముఖులైన అసురశ్రేష్ఠులను పిలిచి వారితో ఇట్లు పలికెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్య కంస ఇతి తతోద్విగ్నేత్యార్షః సంధిః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం కంస అని, తతోద్విగ్న అనుసంధి ఆర్షము అనగా ఋషిప్రయోగము. కంస ఉవాచ కంసుడు పలికెను. హే ప్రలంబ మహాబాహో కేసింధేనుక పూతనే అరిష్టాద్యాసదహితమాన్యే శ్రూయాతాం వచనం మమ. హే ప్రలంబ మహాబాహో కేసి ధేనుక పూతన అరిష్టాదులారా నా మాట వినండి. విష్ణు చిత్తీయ వ్యాఖ్య హే ప్రలంబేత్యాది యుష్మాభిరన్యైశ్చ శ్రూయతామిత్యన్వయః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం హే ప్రలంబ అని, హే ప్రలంబ ప్రముఖులారా మీరు ఇతరులు నా మాట వినండి అని అన్వయము. మాం హంతు మమైర్యా యత్నః కృతః కిల దురాత్మభిః మద్వీర్యతాపి తాన్ వీరో నత్వేతాన్ గణయామ్యహం. దురాత్ములైన దేవతలు నన్ను చంపుటకు ప్రయత్నము చేసినారు. నా పరాక్రమముతో తపించబడిన వీరిని నేను లెక్కించను. కిమేంద్రాణాల్పన్ వీర్యేణ కిం హరేణైకచారిణా హరిణా వాపి కిం సాధ్యం ఛిద్రేష్వసురఘాతినా. అల్పవీర్యమున్న ఇంద్రుడు ఏమి చేయగలడు? ఒంటిగా తిరుగు శంకరుడు ఏమి చేయగలడు? లోపాలను చూచి రాక్షసులను వధించు శ్రీహరి మాత్రము ఏమి సాధించగలడు? కిమాదిత్యైః కిం వసుభిః అల్పవీర్యైః కిమగ్నిః కిం వాన్యైరమరై సర్వైః మహాద్బాహుబలనిర్జితైః. ఆదిత్యులతో పని ఏమి? వసువులతో ఏమి? అల్పవీర్యము గల అగ్నులతో ఏమి? నా బాహుబలముతో ఓడిపోయిన అమరులతో నాకేమిటి? కిం న దృష్టో మరపతిః మయా సంయుగమేత్య సహ పృష్ఠేనైవ వహన్ బాణాన్ అపగస్యన్న వక్షసా. నాతో యుద్ధానికి వచ్చిన ఇంద్రుడు వెనుతిరిగిపోవచ్చు వీపుతోనే బాణాలను మోయిచు వక్షస్థలముతో కాకుండగా చూడలేదా? మద్రాష్ట్రే వారితా వృష్టిర్యదా శక్రేణ కిం తదా మద్బాణభిర్నైర్జలదై ఆపో ముక్తాయదేప్సిత. ఇంద్రుడు నా రాజ్యమును వర్షమును ఆపినప్పుడు నా బాణములతో భేదించబడిన మేఘములను కోరిన జలమును విడువలేదా? విష్ణు చిత్తీయ వ్యాఖ్య మద్రాష్ట్ర ఇతి ఆపో ముక్తాః అముక్తా ఇతి శ్చేదః. విష్ణు చిత్తీయ వ్యాఖ్యకు అనువాదం మద్రాష్ట్రే అని ఆపో అముక్త అని పదచ్ఛేదము. కిముర్వా మవనీపాలాః మద్బాహుబలభీరవః న సర్వే సన్నతిం యాతాః జరాసంధమృతే గురుం. నా బాహుబలమునకు భయపడిన రాజులందరూ ఒక్క మామగారైన జరాసంధ చక్రవర్తి తప్ప నాకు వంగి ఉండలేదా? విష్ణుచిత్తీయ వ్యాఖ్యా కిముర్వ్యామితి తే సర్వే సన్నతిమిత్యత్ర సన్నతిమితి పదశ్చేదః న సర్వ ఇతి వా పాఠ గురుం స్వ సురం. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. కిముర్వ్యాం అని తే సర్వే అసన్నతిం అని పదశ్చేదము నసన్నితిం అని కాని పాఠం. గురుం అనగా మామగారు. అమరేషు మమావజ్ఞా జాయతే దైత్యపుంగవాః హాస్యం మే జాయతే వీరాః తేషు యత్నపరేష్వపి. దేవతల యందు నాకు ధిక్కారభావము కలుగుచున్నది, వారు ప్రయత్నము చేస్తున్నను నాకు నవ్వు వచ్చుచున్నది. తథాపి కలదుష్టానాం తేషామప్యధికం మయా అపకారాయ దైత్యేంద్రాః యతనీయం దురాత్మనాం. అయినను దుష్టులైన వారు నా విషయమున అధికముగా అపకారము చేయుటకు ప్రయత్నించవలెను కదా. తద్యే యశస్వినః కేచిత్ పృథివ్యాం ఏ చ నజ్వనః కార్యో దేవాపకారాయ తేషాం సర్వాత్మనా వధః. కావున యశోవంతులైన యజ్ఞశీలులు భూమిపై ఉన్నవారు దేవతలకు అపకారము కొరకు పూర్తిగా వధించబడవలయను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా తదితి యజ్వనః యజ్వానః దీర్ఘభావ ఆర్షః వధాన్నిరన్నా దేవా సంఖ్యంతీతి దేవాపకారః. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. తత్ అని యజ్వనః యజ్వానః అని ఉండాలి. దీర్ఘము లేకపోవుట ఋషి ప్రయోగము. యజ్ఞశీలులను వధించినచో యజ్ఞములు ఆగిపోవును, దేవతలకు హవిస్సు దొరకదు. ఇది దేవాపకారము. ఉత్పన్నశ్చాపి మే మృత్యుః భూతపూర్వః స వై కిల ఇత్యేతద్ధారికా ప్రాహ దేవకీ గర్భసంభవాః. నాకు మృత్యువు ఇదివరకే పుట్టినదట. ఈ మాట దేవకీ గర్భసంభవ అయిన స్త్రీ చెప్పినది. తస్మాత్ బాలేషు చ పరో యత్నః కార్యో మహీతలే యత్రోద్రిక్తం బలం బాలేన హంతవ్యః ప్రయత్నతః. అందువలన భూమి మీద బాలుల విషయమున ప్రయత్నము చేయవలేను. ఏ బాలునిలో అధిక బలము కనపడినదో అతని చంపవలేను. ఇత్యాజ్ఞాప్యాసురాన్ కంసః ప్రవిశ్యాసు గృహం తతః ముమోచ వసుదేవంచ దేవకీంచ నిరోధతః. ఇట్లు కంసుడు రాక్షసులను ఆజ్ఞాపించి త్వరగా ఇంటిలోనికి ప్రవేశించి దేవకీ వసుదేవులను నిరోధము నుండి విడిచిపెట్టెను. కంస ఉవాచ కంసుడు పలికెను, యువయోర్ఘాతితా గర్భాః వృధైవైతే మయాధునా కోప్యన్య ఏవ నాశాయ మమ గర్భః సముద్యతః. నేను ఇప్పుడు వృధాగా మీ సంతానాన్ని వధించితిని, ఇంకొక గర్భము నాశనము కొరకు ప్రయత్నించుచున్నది. తదలం పరితాపేన నూనం తద్భావినో హితే అర్భకా యువయోర్దోషాచాయుషో యద్వియోజితాః. ఇక పరితాపము చాలును, అదలా జరగవలసినది జరిగినది. మీ బిడ్డల దోషము వలన ఆయుర్వియోగమును పొందినారు. విష్ణు చిత్తీయ వ్యాఖ్య తదలమితి తద్భావి తద్భావినః భవితవ్యతా దృశమరణాః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. తదలం అని తద్భావిన ఆ విధముగా మరణము జరగవలసినవి. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఇత్యాశ్వాస్య విముక్త్వా చ కంసస్థౌ పరిశంకితః అంతర్గృహం ద్విజశ్రేష్ఠ ప్రవివేశ తతః స్వకం. ఇట్లు కంసుడు దేవకీ వసుదేవులను ఓదార్చి వారిని శంకించుచునే విడిచిపెట్టి తన అంతఃపురమున ప్రవేశించెను. ఇది శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే శ్రీ విష్ణుచిత్తియే పంచమాంసే చతుర్తోధ్యాయః సంపూర్ణం.